అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కాకరకాయ కూర చేదు లేకుండా ఎలా చేయాలో మీకు చేసి చూపెడుతున్నాను. చాలామంది కాకరకాయ కూర తినాలంటే ఇష్టపడరు, చేదుగా ఉంటుంది, మా వల్ల కాదు, మేము తినలేము అంటారు. కానీ ఆరోగ్యరీత్యా కాకరకాయ చాలా మంచిది. దీనికోసం మనం ముందుగా పొడి సిద్ధం చేసుకోవాలి. ఈ పొడికి కావలసిన పదార్థములు: శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, నువ్వులు, కొబ్బరి. వీటన్నిటినీ మనము నూనె లేకుండా వేయించుకోవాలి. నువ్వులు, కొబ్బరి లాస్ట్లో మనము ఆ స్టవ్ ఆపేసిన తర్వాత ఆ బాణలి హీట్కే అది బాగా వేగిపోతుంది. ఎందుకంటే నువ్వులు ఎక్కువ వేగిందంటే మనకి మళ్ళీ చేదు వచ్చేస్తుంది. పచ్చి కొబ్బరైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు, ఏదైనా కూడా బాగానే ఉంటుంది. ఇది నేను పచ్చి కొబ్బరి వేసానండి, కాబట్టి ఇది స్టోర్ చేసుకోవడానికి లేదు. ఎండు కొబ్బరి కనుక వేసుకుంటే మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇది బంగాళదుంపల కూరకి, కాకరకాయ కూరకి, బీరకాయ ఏ కూరకైనా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయించిన తర్వాత ఒక పది నిమిషాలు చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత మనము దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయ షుగర్ వ్యాధులకి చాలా మంచిదండి. అయితే ఇప్పుడు నేను చేసే ఈ కూర చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది చేదు లేకుండా, ఇప్పుడు ఇవన్నీ వేసామంటే మనము అసలు కాకరకాయ చేదు ఉండదు. ఎందుకంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ అన్ని కూరలు అలవాటు చేయాలి. చిన్నపిల్లలకు మరీను చిన్నప్పటి నుంచే అన్ని కూరలు తినడం అలవాటు చేయాలి. కాబట్టి ఈ విధంగా చేసామంటే కాకరకాయ కూడా తింటారు పిల్లలు ఇష్టంగా. కాకరకాయ కూరలో వేసే పొడి ఎలా చేశానో చూపించాను కదండి. ఇప్పుడు కాకరకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. అయితే ఈ కాకరకాయకి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. కొంచెం నూనెలో వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది. కొంచెం కాకరకాయ వేగాలన్నమాట. అయితే ఈ కాకరకాయ వేయించేటప్పుడు కొంచెం మూత పెట్టి తీస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ ప్లేట్ యొక్క ఆవిరి ఉంటుంది కదా, ఆవిరికి కూడా కొంచెం బాగా ఆ కాకరకాయ మగ్గుతుందనమాట. అప్పుడప్పుడు ఇలాగా మూత పెట్టి తీస్తూ ఉండాలి, లేదంటే ఆ కాకరకాయ మాడిపోతుంది. మధ్యలో కొంచెము మనము ఉప్పు వేయాలి, సాల్ట్ సాల్ట్ వేసి కొంచెం బాగా కలిపి వేయించాలి. వేయించిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో మళ్ళీ కూడా ప్లేట్ పెడుతూ ఉండాలి, పెట్టి తీస్తూ ఉండాలి.
కాకరకాయ వేగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ కూడా కొంచెం బాగా వేగాలి. కొంచెం బాగా వేగి ఈ కాకరకాయలు బాగా కలిసిపోయిన తర్వాత మనము చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. వేసి కొంతసేపు మళ్ళీ మూత పెట్టాలి. ఆ చింతపండు పులుసు వేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టాలి. అయితే ఈ కాకరకాయ మనం తరిగేటప్పుడే కొద్దిగా ఉప్పు పసుపు వేసి కొంతసేపు ఒక పది పదిహేను నిమిషాలు అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత అప్పుడు మనము ఈ కూర ప్రారంభించాలి. అప్పుడు బాగా టేస్ట్ కూడా బాగుంటుంది, అంత చేదు అనిపించదు. కొంచెం మనము నూనెలోనే బాగా వేయించేసాం కాబట్టి ఈ చింతపండు పులుసుకి ఎక్కువసేపు ఉంచక్కర్లేదు, ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలు. తర్వాత ఒక స్పూన్ బెల్లం వేసేయాలి. ఒక స్పూన్ బెల్లం వేసిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి ఈ పొడి, ఆ పొడిని వేసేసి కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఇప్పుడు నేను తయారు చేసిన ఈ పొడి అంతా ఈ కూరకి సరిపోతుందండి. అంతేనండి, కూర రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కూర కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చివరిదాకా చూసినందుకు thank you. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.